తేలు కుట్టిన దొంగ పూర్వం ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులుండేవారు వారిలో ధర్మయ్య స్నేహపాత్రుడు రామయ్య కొంచెం పిసినారి ధర్మయ్యకు సంతానం లేదు అందుకని అతను తీర్థయాత్రలు చేద్దామనుకున్నాడు అతని వద్ద రెండు వందల వరహాల నగదున్నది అందులో ఒక వంద వరహాలు ఖర్చులకు ఉంచుకొని మిగిలిన వంద ఎక్కడన్నా భద్రంగా దాద్దామనుకున్నాడు దాన్ని ఎక్కడ దాయాలో తోచక రామయ్యను సలహా అడిగాడు నా దగ్గర నీ సొమ్ము ఉంచగలను కానీ ఖర్చయిపోతుందని భయం అందుచేత బయట ఉన్న మర్రిచెట్టు కింద సొమ్ము పెట్టావంటే నువ్వు తిరిగి వచ్చి తీసుకోవచ్చు అన్నాడు రామయ్య ధర్మయ్యకు ఈ సలహా నచ్చింది అయితే పట్టపగలు సొమ్ము తీసుకుపోయి మర్రిచెట్టు కింద పాతిపెడితే ఎవరైనా చూసి తవ్వి తీసుకోవచ్చు అందుచేత రాత్రి మాటు మడిగాక ఆ పని చేతామనుకున్నాడు ధర్మయ్య కానీ చీకట్లో పడి ఒంటరిగా వెళ్ళటానికి భయమేసి రామయ్యను తోడు తీసుకుని వెళ్ళి వందవరాహాలు కింద పాతిపెట్టి జామునే ధర్మయ్య తన భార్యతో సహా కాశీకి బయలుదేరి వెళ్ళిపోయాడు ఆ రాత్రి రామయ్య చాలా పొద్దుపోయి ఇంటికి రావటం చూసి అతని భార్య బంగారమ్మ కారణమడిగింది రామయ్య ధనం దాచిన సంగతి భార్యకు చెప్పేశాడు ఆ మాట వినగానే బంగారమ్మకు దుర్బుద్ధి పుట్టుకొచ్చి ఆ సొమ్ము తీసుకురమ్మన్నది రామయ్య మొదట ఒప్పుకోలేదు కాని బంగారమ్మ బావిలో పడి చస్తానని బెదిరించినాక రామయ్య పెళ్లాన్ చెప్పిన ప్రకారమే వెళ్ళి మర్రిచెట్టు కింద దాచిన ధనం తవ్వి తీసుకొచ్చాడు దాంతో బంగారమ్మ నగానట్రా చేయించుకొని వంటి నిండా తగిలించుకున్నది కొంతకాలానికి ధర్మయ్య కాశీయాత్ర ముగించి స్వగ్రామానికి తిరిగి వచ్చి అప్పటికప్పుడే మర్రి చెట్టు వద్దకు వెళ్లి ధనం దాచిన చోట తవ్విచూశాడు సొమ్ము లేదు ధర్మయ్య తిన్నగా గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి తకనకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నాడు గ్రామ పెద్ద ధర్మయ్య చెప్పినదంతా విని లాభం లేదు ధర్మయ్య నువ్వు అడిగినంత మాత్రాన రామయ్య నీ డబ్బు తిరిగి ఇవ్వడు అసలు నువ్వు డబ్బు పాతిపెట్టినట్టు సాక్ష్యమే లేదు అందుచేత ఒక పని చెయ్యి అని ధర్మయ్యకు ఒక మంచి ఉపాయం చెప్పాడు గ్రామ పెద్ద నుంచి ధర్మయ్య రామయ్య ఇంటికి వెళ్ళాడు ధర్మయ్యను చూడగానే రామయ్య గుండె గుబేలుమన్నది అయితే ధర్మయ్య వాలకం చూస్తే అతనికి తన సొమ్ము పోయిన సంగతి ఇంకా తెలిసినట్టు కనపడలేదు ధర్మయ్య ఇంకా మరిచెట్టు దగ్గరకు వెళ్ళినట్టు లేడు అనుకుని కాస్త ధైర్యం తెచ్చుకొని ఏం ధర్మయ్య ఇదేనా రావటం యాత్ర సుఖంగా జరిగిందా అని రామయ్య కుశల ప్రశ్నలు వేశాడు ఆ నీ దయ వల్ల ప్రయాణం దివ్యంగా జరిగింది అయితే చూడు మనం మరోసారి మరిచెట్టు దగ్గరికి వెళ్ళాలి ఎందుకంటే నేను బయలుదేరిన వేళా విశేషం ఏమిటో కానీ ఈ యాత్రలో వెయ్యి వరహాలు సంపాదించుకున్నాను ఈ వెయ్యి వరహాలు పాత మొత్తంతో కలిపి పాతిపెట్టి అట్లా రామేశ్వర యాత్ర కూడా చేద్దామని నిశ్చయించాను రేపు రాత్రికి నేను మీ ఇంటికి వస్తాను మనమిద్దరం కలిసి మరిచెట్టు దగ్గరకు పోదాం సరేనా అన్నాడు ధర్మయ్య ఇద్దరూ కలిసి మరిచెట్టు దగ్గరకు పోవాలనేసరికి రామయ్య భయపడిపోయాడు సరేనని తల ఆడించి ధర్మయ్యను పంపేసి రామయ్య తన భార్యతో కొంప మునిగిందే అంటూ ధర్మయ్య అన్న మాటలు చెప్పి రేపు రాత్రి నేను ఏ మొహం పెట్టుకుని ధర్మయ్య వెంట ఆ మరిచెట్టు దగ్గరకు వెళ్ళను నా దొంగతనం బయటపడిపోదు అన్నాడు ఈ భాగ్యానికే భయపడతారేమండి నా నగలన్నీ తాకట్టు పెట్టి ఓ నూరు వరహాలు పట్టుకొచ్చి మర్రిచెట్టు కింద పాతిపెట్టండి అవి చూసుకుని ధర్మయ్య ధైర్యంగా తన వెయ్యి వరహాలు కూడా పాతిపెడతాడు ఆయన అట్లా రామేశ్వరానికి ప్రయాణమైపోగానే మనం మొత్తమంతా తవ్వి తెచ్చుకుందాం అన్నది బంగారమ్మ రామయ్య తన భార్యకు గల సూక్ష్మబుద్ధిని మెచ్చుకొని ఆమె నగలన్నీ తీసుకుపోయి తాకట్టు పెట్టి నూరు వరహాలు తెచ్చి వాటిని తీసుకుపోయి ఆ రాత్రి మరిచెట్టు కింద పాతచోట పాతిపెట్టి ఇంటికి తిరిగి వచ్చాడు మర్నాడు రాత్రి రామయ్య ధర్మయ్య కోసం చాలాసేపు ఎదురుచూశాడు కాని ధర్మయ్య జాడలేదు అర్ధరాత్రి అయింది రామయ్య ధర్మయ్య ఇంటికి వెళ్లి తలుపు తట్టేసరికి మంచి నిద్రలో ఉన్న ధర్మయ్య కళ్ళు నలుపుకుంటూ లేచివచ్చి ఏం రామయ్య అర్ధరాత్రి వేళ వచ్చావు అని అడిగాడు ఈ రాత్రికి మరిచెట్టు కిందకి పోదామంటేవిగా అన్నాడు రామయ్య ఓ అదే నీకు తెల్లవారి చెబుదామనుకుంటున్నాను రామయ్య నేను ప్రస్తుతానికి రామేశ్వర ప్రయాణం మానుకున్నాను అందుచేత సాయంకాలం అలా వెళ్ళి మనం పాతేసిన డబ్బు కాస్తా తెచ్చుకున్నాను అన్నాడు ధర్మయ్య చేసేది లేక రామయ్య ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా భార్యకు చెప్పాడు అయ్యో ఎంత మోసం రెండు వందల వరహాల నగలు తాకట్టుల్లో ఎరకబెట్టితమే వాటిని ఎట్లా విడిపించుకోవటం అని బంగారమ్మ ఏడ్చింది ఆమెతో పాటు రామయ్య ఏడ్చాడు కానీ ఏం చేస్తారు కుట్టిన దొంగలు కిక్కురమరటానికి కూడా లేదు